ఇంకొకటి ఏం అడిగావు? మా జగన్ సారు వాళ్ళ బాబాయ్ గారిని ఏదో చేశారని చెప్తున్నాం కదా. నాకు ఒకటి అర్థం కావట్లేదు, ప్రభుత్వం మీ చేతుల్లోనే ఉందిగా, మా చేతుల్లో లేదుగా. నిజంగా తప్పు చేస్తే మరి మీరు వెళ్ళి అరెస్ట్ చేయొచ్చుగా, ఎందుకని చేయలేట్లే చేయలేకపోతున్నారు? నిజాన్ని నిరూపించవచ్చు కదా, మీ ప్రభుత్వమే కదా. ఏ చేయలేరా? లేకపోతే దొంగ సాక్ష్యాలు ఎక్కడ దొరకట్లేదా? ఏం మెసేజ్ ఇస్తున్నావు జనాలకి నువ్వు? అడిగే ముందు కాస్త ఆలోచించుకొని మాట్లాడు. ప్రభుత్వం మీ చేతుల్లోనే ఉంది, ఓకేనా? మా చేతుల్లో లేదు. మరి అరెస్ట్ అరెస్ట్ చేయొచ్చు కదా, కోర్టులో నుంచో పెట్టొచ్చు కదా. ఇదేం లేదు, ఏదో మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడుతున్నావు. మేకప్లు వేసుకొని వచ్చి మాట్లాడినంత మాత్రాన ఇక్కడ ఎవరో సొల్లుగార్చుకొని చూడరు జనాలు. జనాలు అంత పిచ్చోళ్ళు ఏం కాదు. అంతకుముందు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.